ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం,
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సహవాసం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేసిరంటే,
వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే,
పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగా ఉంచకుంటే,
ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసే తరుణమిది.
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 అంటు రోగాలంతట ముసురుకునే సమయమిది.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
వానాకాలంలో నా బజారులో నిల్వ నీరు,
బజారులో నిలువ నీరు, బజారులో నిలువ నీరు,
మురికి గుంటగా మారి అందులో దోమలు చేరి,
అందులో దోమలు చేరి, అందులో దోమలు చేరి,
ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీల్చి పీల్చి,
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 మలేరియా మనకిచ్చి మంచం పట్టిస్తాయి. ఈగల కాలం
అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
కాబట్టి దవాఖానలో పోతే ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పేసి ఇవాళ వేలకు వేల రూపాయల డబ్బులు గుంజుతూ ఉన్నారు. అదే మనం ఆరోగ్యంగా ఉంటే హాస్పిటల్ కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు. మన పిల్లలకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వెనకటి కాలంలో దోమతెరలు కట్టుకునేది, కానీ ఇప్పుడు ఆ జెట్కాయలు ఈ జెట్కాయలు ముట్టిస్తున్నాం, ఇంకా పెద్ద పెద్ద రోగాల బారిన పడతా ఉన్నాం. దయచేసి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈగలు దోమలు రావు. Simple logic. కాబట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీలైనంత వరకు ప్లాస్టిక్ను, కవర్లను కానీ వాడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే వెనకటి కాలంలో టిఫిన్ బాక్స్ పట్టుకొని పోయేది, లేకపోతే ఒక చేయి సంచి పట్టుకొని పోయేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నదా? దుకాణంలోకి పోతే అద్దపావు ఒకవేళ ఏదైనా సామాను కొనుక్కున్నా కానీ ఆడ ఒక కవర్లో కట్టిస్తాడు. ఆ పప్పు ఉప్పులకు కూడా ఎట్లా కవర్ ఇస్తాడు కదా అని చెప్పేసి మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాం. కాబట్టి భవిష్యత్ తరాలు నిజంగా అధ్వానమైనటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి ఎందుకంటే పర్యావరణం మనం కాపాడుకోవాలి. తగు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే ముందు తరాలు కూడా హాయిగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. అంతేకాకుండా మన ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే మన ఇంట్లో ఉన్న చెత్త తీసి ఆ మోర్ల పోయేటువంటి మోర్లు వేస్తాం. ఆ కవరు ఈ కవరు అంత జామ్ అయిపోయి అదొక మురికి గుంటగా మారిపోయి దానిపైననే ఈగలు దోమలు వస్తాయి. అది మనం తీసుకునే.